మిత్రని కిడ్నాప్ చేసిన రౌడీలలో ఒక రౌడీ లక్ష్మి ఒక అతన్ని కిడ్నాపర్ని సహాయం తీసుకుంటుంది కదా, అయితే అతను ఇతనికి హెల్ప్ చేస్తా అన్నాడు కదా, అయితే అతను మిత్ర దగ్గర ఉత- ఉన్న రౌడీ ఫోన్ చేస్తాడనమాట లక్ష్మికి. అమ్మ వీరన్న చెప్పాడు మీ గురించి అని చెప్పి అనగానే, అన్న ఒక్కసారి ఆయనతో మాట్లాడడం అవుతుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అమ్మ ఒక్క నిమిషం లైన్లో ఉండండి నేను అతనికి ఫోన్ ఇస్తాను అని చెప్పి ఫోన్ మెల్లగా తీసుకొస్తాడనమాట మిత్ర దగ్గరికి. అంటే వాటర్ తీసుకొచ్చి వాటర్ తాగిస్తున్నట్టుగా ఫోన్ మాట్లాడిద్దాం అన్నట్టుగా ఆ రౌడీ వస్తాడనమాట మిత్ర దగ్గరికి. అయితే మిత్రకి ఆల్రెడీ ఒక బ్లాక్ క్యాప్ ఫేస్కి కప్పేస్తారు కదా, కొంచెం ఎత్తి ఇక వాటర్ తాగిస్తూ ఆ ఫోన్ ఏమో ఆ క్యాప్ లోపల పెడతాడనమాట ఆ రౌడీ. మాట్లాడానమ్మా అని చెప్పి మెల్లగా అంటాడు. హలో మిత్ర గారు ఎక్కడున్నారు, ఎలా ఏ ప్లేస్లో ఉన్నారు అనగానే అది అని ప్లేస్ చెప్పబోతూ ఉంటాడు మిత్ర. అదే టైంకి మెయిన్ రౌడీ వస్తాడు. రేయ్ ఏం చేస్తున్నావురా అని చెప్పి అనగానే, అది అన్న ఏం లేదు అతనికి వాటర్ కావాలంటే వాటర్ తాగిస్తున్నాను అంతే అని చెప్పి అతను అలా చెప్తూ ఉంటాడు. అప్పుడు మెయిన్ రౌడీకి డౌట్ వచ్చి, రేయ్ ఇతని దగ్గర ఫోన్ ఉందేమో ముందు చెక్ చేయి అనగానే ఇక మిత్రని అంతా చెక్ చేస్తూ ఉంటారనమాట రౌడీలు. ఇటుపక్క ఆల్రెడీ కాల్లో ఉన్న లక్ష్మి, ఇటుపక్క లక్ష్మి పక్కన జయదేవ్ అరవింద కూడా ఉంటారు కదా, అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. మిత్రకి ఏమవుతుందా, ఒకవేళ ఫోన్ ఉందని తెలిస్తే ఏం చేస్తారా మిత్రని అని టెన్షన్ పడుతూ ఉంటారు.